నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. సీఎం చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో మంత్రివర్గ సమావేశం జరిగింది. సమావేశంలో పలు కీలక అంశాలకి ఆమోదం తెలిపారు. ఆంధ్రప్రదేశ్ డ్రోన్ కార్పొరేషన్ ని Andhra Pradesh state fibre net limited నుంచి విడతీసి స్వతంత్ర సంస్థగా ఏర్పాటు చేసేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. రాష్ట్రంలో డ్రోన్ సంబంధిత అంశాలన్నిటికీ నోడల్ ఏజెన్సీగా ఏపీడీసీ వ్యవహరించనుంది. అదేవిధంగా కేబినెట్ ఆమోదం తెలిపిన అంశాలు ఇలా ఉన్నాయి. అనకాపల్లి జిల్లాలోని డిఎల్పురం వద్ద క్యాపిటివ్ పోర్టు ఏర్పాటుకి ఆమోదం. త్రీ స్టార్ ఆపై పడిన హోటళ్లకి బార్ లైసెన్స్ ఫీజుల కుదింపునికి ఆమోదం. బార్ లైసెన్స్ల ఫీజుని ఇరవై ఐదు లక్షలకి కుదిస్తూ ఆమోదం. యువజన పర్యాటక శాఖ జీవోల రాటిఫికేషన్ కి ఆమోదం. ఏడు వందల పది కోట్ల హడ్కో రుణానికి ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చేందుకు ఆమోదం. AP మీడియా అక్రిడేషన్ నిబంధనలు రెండు వేల ఇరవై ఐదుకి ఆమోదం. Nagarjuna Sagar left branch canal retaining wall నిర్మాణ ప్రతిపాదనకు ఆమోదం. జలహారతి కార్పొరేషన్ ఏర్పాటు చేసేందుకు ఆమోదం. జలహారతి కార్పొరేషన్ ద్వారా పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు రూపకల్పన.
రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకోవటం జరిగింది. ఈ ప్రభుత్వం అహర్నిశలు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి, తద్వారా ఉపాధి కల్పన కోసం పడుతున్న కష్టానికి ఫలాలు అందుతాయనే విషయం ఈరోజు తీసుకున్న నిర్ణయాలు బట్టి చాలా స్పష్టంగా అర్థమవుతుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఏదో ఊహాజనితమైన హామీలు, ప్రజల్ని మభ్యపెట్టి ఉపన్యాసాలకి పరిమితం అవ్వకుండా ఈరోజు ఒక మంచి నిర్ణయం ఏదైతే Arcelor Mittal Nippon Steel India Limited దాదాపు లక్ష ముప్పై ఐదు వేల కోట్లు టూ ఫేజెస్లో స్టీల్ ప్లాంట్ ఏదైతే ఇరవై ఇరవై పదిహేడు పాయింట్ ఎనిమిది మిలియన్ టన్నుల స్టీల్ ఉత్పత్తికి ఏదైతే ప్రతిపాదన చేసిందో అది వాస్తవ రూపం ధరించ ధరించడానికి కావాల్సిన నిర్ణయాలు ఈరోజు తీసుకోవడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ స్టీల్ ప్లాంట్ కోసం మరి ఈ ఆర్సెలర్ మిట్టల్ సంస్థ వారు ఒక క్యాప్టివ్ పోర్ట్ కావాలని చెప్పేసి కోరటం, డిఎల్పురం అనకాపల్లి డిస్ట్రిక్ట్లో డిఎల్పురం అనే విలేజ్లో Two point nine kilometre water ఫ్రంట్తో ఒక క్యాప్టివ్ పోర్ట్ వాళ్ళకి ఇవ్వటానికి మంత్రిమండలి ఆమోదించింది. ఆ క్యాప్టివ్ పోర్ట్ ఇవ్వటానికి కేజీపీఎల్ కాకినాడ గేట్వే పోర్ట్ లిమిటెడ్కి సంబంధించిన కన్సెషన్ అగ్రిమెంట్లో కొన్ని క్లాజెస్ని మాడిఫై చేయాల్సి వచ్చింది. Thirty point one one Indian Port Act nineteen nought eight and amendment of clause thirty one one దీన్ని అమెండ్ చే అమెండ్మెంట్ చేయటం మూలంగా, ఎందుకంటే ఆ కన్సెషన్ అగ్రిమెంట్లో దానికి ఇంత డిస్టెన్స్లో ఇంకో కొత్త పోర్టుకి ఇవ్వకూడదు అనే నిబంధనలు ఉన్నాయి కాబట్టి ఇది ఈ పెద్ద పెట్టుబడి రాష్ట్రంలో దాదాపు లక్ష ముప్పై వేల కోట్ల రూపాయల పెట్టుబడితో పెద్ద పరిశ్రమ వస్తుంది కాబట్టి దానికి కావాల్సిన ఈ క్యాప్టివ్ పవర్ ప్లాంట్ కోసం ఆ కండిషన్ని అమెండ్మెంట్ చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. దీని మూలంగా ఏంటంటే first phase seven point three million metric tons per annum యాభై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు కోట్ల రూపాయలతో జనవరి ట్వంటీ ట్వంటీ నైన్కి మొట్టమొదటి దశ ఉత్పత్తి ప్రారంభించాలనే లక్ష్యంతో ఈ ప్రాజెక్టు టైం లైన్స్ నిర్దేశించబడి అని చెప్పి.
రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగుల పట్ల వారి సంక్షేమం పట్ల ఉన్నతంగా వ్యవహరిస్తుందని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి తెలిపారు. ఏలూరులోని జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఈరోజు దివ్యాంగులకు సహాయం ఉపకరణ పరికరాలు అందజేయడం జరిగింది.
రిజిస్టర్ అయి ఉన్నారు. సో వీరికి సర్వీసెస్ ఇవ్వడానికి ఒక ఫిఫ్టీ ఫోర్ ఐఈఆర్పీస్ కూడా మన రిసోర్స్ పర్సన్స్ కూడా మన భవిత సెంటర్స్ లో పనిచేస్తున్నారు. సో మనకు ఈ సెంటర్స్ రావడం మేజర్ ఉద్దేశం ఎర్లీ డిటెక్షన్, ఐడెంటిఫికేషన్. ఎవరికైనా ఇలాంటి చిన్న మైల్ స్టోన్స్ అచీవ్ చేయలేమని పేరెంట్స్ అనిపిస్తుంటే ఇమీడియట్ గా ఇలాంటి భవిత సెంటర్స్ ప్రతి మండలంలో ఉన్నాయి. అక్కడికి వెళ్ళి చూపిస్తే వారే అసెస్ చేసేసి మేమైనా ఇంటర్వెన్షన్ చేస్తే సరిపోతుందా, లేదు మీరేమైనా మెడికల్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుందా అని కూడా చెప్తారు. సో అలాగే సఫిషియెంట్లీ ఐఈఆర్పీస్ కూడా సఫిషియెంట్ గా ట్రైనింగ్ ఇచ్చి ఉన్నాము. వాళ్ళు ఎడ్యుకేటెడ్ అండ్ వెల్ క్వాలిఫైడ్. అది కాకుండా మనకు I I D S school assistants కూడా మన జిల్లాలో ట్వంటీ సిక్స్ ఉన్నారు. They are highly qualified. So ఇలాంటి భవిత సెంటర్స్ ఫస్ట్ ఎర్లీ డిటెక్షన్ కి, రెండోది ఇంటర్వెన్షన్, ఫిజియోథెరపీ అలాంటి ఏమైనా సర్వీసెస్ ఇవ్వడానికి కూడా మనకు ఉన్నాయి. సో ఇప్పుడు ఇప్పుడు దాకా చాలా మంది సర్వీసెస్ తీసుకున్నారు. భవిత సెంటర్స్ మనం వెళ్ళేటప్పుడు ఎందుకమ్మా అని చెప్పి ఒక టూ ఇయర్స్ లోపలనే చెవి వినిపించలేదంటే ఇమీడియట్ గా వెరిఫై చేసి ఇంకా ఆపరేషన్ చేస్తే సరే అవుతుంది. అంగన్వాడీ వర్కర్ దగ్గర వెళ్తాము, ఏ ఆశ వర్కర్స్ వాళ్ళు రోజు వ్యాక్సినేషన్ కోసం వస్తారు, వారికి రెండు సరిపోతున్నాము, వాళ్ళు వస్తారు, వాళ్ళ దగ్గర వెళ్ళడము, పిఎస్సికి వెళ్ళడము, లేదు ఇంకా కొంచెం డిఫరెన్స్ ఉన్నాయని చెప్పి.
జిల్లా విద్యాశాఖ ద్వారా పిల్లల అవసరాల నిమిత్తం ఏదైతే ఈ పంపిణీ కార్యక్రమం పెట్టారో ఇది చాలా అందరికీ కూడా చాలా ఉపయోగకరం. మన ఏలూరుకి సంబంధించి, ఏలూరు మండలానికి సంబంధించి మరి తొంభై ఏడు మందికి ఈ రోజు రావడం జరిగింది. మరి జిల్లా వ్యాప్తంగా ఎనిమిది వందల యాభై రెండు మందికి. మరి దీన్ని సద్వినియోగం చేసుకోవడమే కాదు, మీరు ఇంకోటి కూడా ఎడ్యుకేట్ చేయడానికి మీకు ఎవరైతే పిల్లలు పక్కన చదువుకుంటారో మీ కుటుంబం పక్కన ఉన్న వాళ్ళు కూడా మీకు చెబితే దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకుంటారు. మరి పిల్లలందరికీ ఉపయోగపడితే ఏదైతే వాళ్ళ అవసరాల నిమిత్తం.
ఇప్పుడు చేయవచ్చా? సెట్ చేయించండి. కేసు ఏంటి చెప్పండి, పెడితే ఏమైనా కనిపిస్తుందా?
ఏలూరు జిల్లా కొయ్యలగూడెం మండలంలో అరవై వేల లీటర్ల మంచినీటి ట్యాంకు నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు విచ్చేసి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ TRICOR chairman Boragam Srinu, B J P Polavaram నియోజకవర్గ కన్వీనర్ నిర్మలా కిషోర్, జనసేన పార్టీ మండల ప్రెసిడెంట్ తోట రవి, టీడీపీ మండల ప్రెసిడెంట్ పారేపల్లి నరేష్, జనసేన పార్టీ మండల ఉపాధ్యక్షులు అల్లం సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
ఏమండి ఏమండి నవ్వులో మేడం గారు రారండి.
ఓకే ఓకే.
డబ్బులు కొట్టలే.
కెమెరా వెనక్కి కొద్దిగా ప్లీజ్.
ఓ సూపర్ మేడం మరండి. తమ్ముడు ఇప్పుడు అలా ఉంది, అలా ఉంది. అందరూ అందరూ చైర్మన్ గారు కొట్టాలి.
కొద్దిగా సీను గారు.
సుబ్రహ్మణ్యం గారు కూడా ఉండి. సుబ్రహ్మణ్యం గారు.
ఖరాబ్ అయిపోతుంది ఇక్కడ నుంచి మదను కొబ్బరికాయ
విద్యారంగంలో జీవో నంబర్ నూట పదిహేడుని రద్దు చేయుటకు ప్రభుత్వం అంగీకరించడం పట్ల ఉపాధ్యాయ సంఘాలు ఆనందం వ్యక్తం చేసినప్పటికీ వివిధ సమస్యల్ని ప్రభుత్వం అంగీకరించకపోవడం బాధాకరమైన విషయమని పాప్టో నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాల సమైక్య ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగింది.
నియామకాలను వెంటనే, నియామకాలను వెంటనే, జిందాబాద్ జిందాబాద్.
వారికి జిందాబాద్ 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 జిందాబాద్. ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత. G O number one one seven, G O number one one seven.
చెల్లించాలి డిఏ బకాయిలను వెంటనే, డిఏ బకాయిలను వెంటనే, ముప్పై శాతం ఐఆర్ను వెంటనే, ముప్పై శాతం కమిటీని, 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 పిఆర్సీ కమిటీని చెల్లించాలి. ముప్పై శాతం ఐఆర్ను, ముప్పై శాతం ఐఆర్ను
బకాయిలు వెంటనే, బకాయిలు వెంటనే, బకాయిలు వెంటనే. జిందాబాద్ ప్రాప్టో, జిందాబాద్ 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 జిందాబాద్.
చెల్లించాలి. డిఏ బకాయిలు వెంటనే చెల్లించాలి, చెల్లించాలి. పిఆర్సీ కమిటీని చెల్లించాలి. పెండింగ్ లో ఉన్న డిఆర్ఎల్, పెండింగ్ లో ఉన్న డిఆర్ఎల్, పెండింగ్ లో ఉన్న డిఆర్ఎల్, పెండింగ్ లో ఉన్న డిఆర్ఎల్. ఉపాధి చూపిస్తున్న నిర్లక్ష్య వైఖరి, ఉపాధ్యాయ ఉద్యోగాలపై ప్రభుత్వం చూపిస్తున్న నిర్లక్ష్య వైఖరి. చెల్లించాలి పెండింగ్ లో ఉన్న డిఆర్ఎల్.
ఏలూరు జిల్లా నలుమూల నుండి వచ్చినటువంటి ప్రాప్టో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నాయకులకు అందరికీ ప్రాప్టో ఏలూరు జిల్లా శాఖ పక్షాన ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజు మనం నడి రోడ్డు మీద రావడానికి గత ప్రభుత్వము ఈ ప్రభుత్వం రెండు ప్రభుత్వాలు కలిసి మనల్ని నిర్దాక్షిణ్యంగా మోసం చేశాయి అనే విషయం అందరికీ తెలుస్తూ ఉంది. కాబట్టి మన సమస్యల్ని న్యాయబద్ధమైనటువంటివి, గొంతుమ కోరికలు ఏం కావు మనవి.
అపరిశ్రుతంగా గత ప్రభుత్వం కుట్రపూరితంగా ఉద్యోగుల సొమ్మును దారి మళ్లించి ఒక కొత్త ఒరవడి తెరతీశారు వాళ్ళు. ఇరవై ఐదు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ రోజున వాళ్ళు తప్పుదారి పట్టించి ఆ రోజున మీటింగ్ లో చెప్పడం జరిగింది. ఆ రోజు ఎంతసేపు మాట్లాడకుండా వాళ్ళు మేము ఇస్తాం ఇస్తాం అంటే కనుక ఎంత మీరు చెప్పండి అంటే కనుక అప్పటికప్పుడు వాళ్ళు ఫైనాన్స్ సెక్రటరీ పిలిపించి ఇరవై ఐదు వేల.
ఏలూరు జిల్లా కొయ్యలగూడెం మండలంలో నూతనంగా ప్రారంభించిన సచివాలయ భవనాన్ని పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమం పట్ల ఎప్పుడూ కట్టుబడి ఉందని ఈ సందర్భంగా తెలియజేశారు. అలాగనే ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ట్రైకార్ చైర్మన్ బోరగం శ్రీను, ఎన్డీఏ కూటమి మండల ప్రెసిడెంట్, జిల్లా మండల నాయకులు, పంచాయతీ సర్పంచ్, వార్డు మెంబర్లు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇదేంటి మాత్రం మర్చిపోయావు.
దీనికి సంబంధించి మీ అందరికి కూడా ఈ ప్రత్యేకమైన మండలాన్ని ఇంకా డెవలప్మెంట్ చేసే విధంగా మేము ముందుకు తీసుకువెళ్తాం. అలాగే ఈరోజు ముఖ్యంగా హాస్పిటల్ సమస్య, మొన్న దాని గురించి నేను అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. దాన్ని ఆరు పడకల హాస్పిటల్ని తప్పకుండా మళ్ళీ ముప్పై పడకల హాస్పిటల్ త్వరలోనే తీసుకొస్తామని మీకు మరొకసారి హామీ ఇస్తూ, అలాగే మంచి డాక్టర్స్ కూడా నియమించాలని మేము మొన్న సీఎం గారికి కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది దీనికి కొయ్యలగూడెం మండలానికి సంబంధించి ముప్పై నలభై గ్రామాలకి ఇది ముఖద్వారంగా ఉంది. దీనికి సంబంధించి మంచి డాక్టర్స్ మీకు ఎప్పుడు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉండే విధంగా, అలాగే మంచి వైద్యం అందించే విధంగా ప్రతి గ్రామంలో ఆశా వర్కర్లు, స్టాఫ్స్ ప్రతి ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఉండే విధంగా మేము చర్యలు తీసుకుంటున్నాం. ప్రతి ఒక్క విషయం మేము క్షేత్రస్థాయిలో పరిశీలన చేసాం. ఏడు సంవత్సరాల్లో ఏదైతే గ్రామాల్లో ఏ సమస్య ఉందనేది మేము అనర్గళంగా ప్రతి చోట కూడా మాట్లాడగలం. ఎందుకంటే మేము ప్రజలతో ఉన్నాం, ప్రజల కోసం ఉన్నాం, ప్రజల శ్రేయస్సు కోసం ఉన్నాం. కాబట్టి మీ అందరూ కూడా ఇదే విధంగా మీరు ముందుకు వెళ్ళాలని తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో మీ అందరి సహాయ సహకారాలతో కొయ్యలగూడెం మండలాన్ని ఒక
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి నగర పంచాయతీలో మారుతి నగర్ చిక్కాల అపార్ట్మెంట్ పరిసర ప్రాంతాలకి చెరువుని తలపిస్తున్న నడక మార్గం, డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేక ఇబ్బందులు పడుతున్న అపార్ట్మెంట్ వాసులు మున్సిపాలిటీ అధికారులు తగు చర్యలు తీసుకోవాల్సిందిగా అపార్ట్మెంట్ వాసులు కోరుతున్నారు. ఏలూరు జిల్లా లింగంపాలెం మండలం కలరాలగూడెం గ్రామ పంచాయతీ ఆలయ కమిటీ చైర్మన్ నందిగం శ్రీకృష్ణ వరప్రసాద్ మాట్లాడుతూ ఏలూరు జిల్లా ప్రజలకి, లింగపాలెం మండలం ప్రజలకి విశ్వనామ సంవత్సర ఉగాది శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియపరుస్తూ చంద్రబాబు సమక్షంలో రాష్ట్ర ప్రజలు, జిల్లా ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన కోరుకున్నారు.
ఏలూరు జిల్లా లింగపాలెం మండలం కలరాయనగూడెం గ్రామ గ్రామం నందిమ శ్రీకృష్ణ ప్రసాద్ తెలియపరిచినది ఏమనగా, జిల్లా ప్రజలకు మరియు మండల ప్రజలకు విశ్వాసన విశ్వాసనామ సంవత్సరం ఉగాది మరియు శ్రీరామనవమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రజలు మరియు జిల్లా మండల ప్రజలు అందరూ కూడా సుఖ సంతోషాలతో ముందుకు వెళ్తున్నారని ఆశిస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.